అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Andhra Pradesh ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల్ని సాటిస్ఫై చేస్తోంది. ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చిందో సూపర్ 6 సక్సెస్ఫుల్గా అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. అవి కాకుండా ఇంకా అదనంగా కూడా చాలా వరకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శల్ని తిప్పికొట్టడానికే ఎక్కువ భాగం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు టైం వేస్ట్ చేస్తూ ఉన్నారన్న చర్చ కూడా వినిపిస్తోంది. వాళ్ళు విమర్శలు చేసేది చేస్తూనే ఉంటారు, కానీ వాటిని పట్టించుకోకుండా ప్రజలకు ఏం చేశామో చెప్పుకోకే 2019లో ఓడిపోయిన పరిస్థితి ఉందని చెప్పి ఒక విశ్లేషణ కూడా ఉంది. సో ఈ వీడియోలో క్లియర్ కట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పటి వరకు ఏం చేసింది వివరించే ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ party fire brand RV Reddy గారు ఈ విషయాలన్నీ కూడా మనకి వివరిస్తారు. సార్తోనే మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఆర్వి రెడ్డి గారు, రిషేందర్ రెడ్డి గారు, చాలామంది ఆర్వి రెడ్డి ఆర్వి రెడ్డి అంటే కింద కామెంట్స్లో పూర్తి పేరు చెప్పండి, పూర్తి పేరు చెప్పండి అని అడుగుతూ ఉన్నారు.
రిషేంద్రారెడ్డి.
ఎస్, రిషేందర్ రెడ్డి గారు, కూటమి ప్రభుత్వం ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నా, ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తున్నా సరే చెప్పటానికి వాళ్ళు చెప్పలేకపోతున్నారా, లేకపోతే చెప్పుకోక ఇబ్బందికర పరిస్థితులు ఏమన్నా క్రియేట్ అవుతున్నాయో అర్థం కావట్లా. వాళ్ళు విమర్శలు చేసేవాళ్ళు చేస్తారు, ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళు, వాళ్ళకి హోదా కూడా లేదనుకోండి. కానీ సరిగా చెప్పకపోవటం వల్లే గతంలో ఒక చేదు అనుభవం ఎదురైందనేది కూడా ఒక విశ్లేషణ. ఇప్పుడు ఏం చెప్తారు దీని గురించి మీరు?
మీరన్నది ఖచ్చితంగా వాస్తవమే. అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికార పక్షంలో ఉన్నప్పుడు మనం బేరీ చేసుకోవాలి. మీరు ఏదైతే ప్రశ్న వేశారో ఆ ప్రశ్నకి ముమ్మాటికి కూడా నిజమే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే ప్రభుత్వ విధానాలు కానివ్వండి, ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసింది, ఏవైతే వాగ్దానాలు చేసి ప్రజలకి ఏమైతే నెరవేర్చలేదో ప్రతిపక్షంగా దాన్ని మేము గత 5 సంవత్సరాల్లో ప్రతిపక్ష హోదాలో మేము ప్రశ్నించడం జరిగింది. పార్టీ పరంగా మా కేడర్ కూడా ఏంటంటే ఇప్పుడు ఆలోచన కూడా పార్టీ పరంగా ఎలా ఉంటుందంటే ప్రతిపక్షంగా మేము ఏ విధంగా మాట్లాడాము, ఏ విధంగా ప్రజల సమస్యలు మేము ఏ విధంగా గొంతై మేము శాసనసభలో మేము గొంతే నిలబెట్టినాము అనే దాని మీద మేము ఆ రోజు చెప్పడం జరుగుతుంది. పార్టీ కూడా ఆ విధంగానే ఉంటుంది. అధికారంలోకి రాగానే కొంత పని అనేది కొంచెం పని భారం అనేది ఖచ్చితంగా పడతా ఉంటుంది. ఆ పని భారం వల్లనే కొంచెం ప్రజలకి మేము దూరం అవ్వే మాట అది వాస్తవం. దానికోసమే మా గౌరవ జాతీయ నాయకులు అంటే ఆ యొక్క ఏదైతే జరిగిందో మీరు ఇందాక ప్రశ్నలో కూడా చెప్పారు, 2014 నుంచి 2019 వరకు కూడా అత్యద్భుతమైన పాలన మేము చేయడం జరిగింది. దానికి చక్కటి ఉదాహరణే మన రాష్ట్ర రాజధాని లేనప్పుడు అంటే గత పాలకులు అస్తవ్యస్తంగా రాష్ట్రాన్ని తెలుగు రాష్ట్రాలు విభజించి ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేస్తే, మనకు రాష్ట్రానికి ఒకటి రాజధాని కూడా లేకుండా చేస్తే, ఆనాటి నాయకత్వం ఎంత కృతనిశ్చయంతో రైతులందరినీ కూడా ప్రజలందరినీ కూడా మెప్పించి వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా వాగ్దానాలు చేసి కానీ మనము స్వచ్ఛందంగా ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి రాష్ట్ర రాజధాని కోసం భూములు ఇచ్చిన ఘనత ఆనాటి ప్రభుత్వానికి. అట్లాగే ఇతరత్ర కార్యక్రమాలు కానివ్వండి, అంటే మనకి ఎంత రెవెన్యూ లోటు ఉందంటే 16,000 కోట్ల రూపాయలు రెవెన్యూ లోటు ఉండి మనకి రాష్ట్రాన్ని మన చేతికి ఇస్తే కనుక ఆనాటి ఆ రెవెన్యూ లోటును కూడా దాటుకొని మనం సంక్షేమ పథకాల బాటలో గత 5 సంవత్సరాలు కూడా పాలన చేసుకుంటూ ఆ పాలనని మేము ప్రజలకి చెప్పలేకపోవడంలో దాంట్లో మేము విఫలమయ్యామనే సంగతి మీ ద్వారా మేము ఒప్పుకోవడం జరుగుతుంది. దానికోసమే ఈరోజు మళ్ళీ 2024లో మాకు అధికారం వచ్చిన తర్వాత పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. ప్రభుత్వ విధానాలను కానివ్వండి, ప్రభుత్వం చేస్తున్న సంక్షేమాలను కానివ్వండి, పార్టీలో ఉండే వ్యక్తులు అంటే ఇక్కడ మాకు ఉండేది ఇక్కడ సింగిల్ పార్టీ కాదు. ఈ రోజు మన రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఈ రోజు మనము కూటమి పార్టీలతో మనం ఈ రోజు ఒక భాగస్వామ్యంతో ప్రజల యొక్క ఆశీస్సులతో ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆ కూటమి ప్రభుత్వంలో ఉండే కూటమి పార్టీలు గౌరవ భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ, అట్లాగే తెలుగుదేశం పార్టీ, ఈ 3 పార్టీలు కూడా ప్రభుత్వం అంటే ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తూ ఉన్నాయి. దాని నిమిత్తమే దాంట్లో భాగంగానే తెలుగుదేశం పార్టీ కూడా మొన్న మా జాతీయ నాయకులు కూడా ఒక ఆలోచన చేసి మండలాధ్యక్షులతో ఎవరైతే మొన్న కొత్తగా ఎన్నికైన మండలాధ్యక్షులు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒక శిక్షణా కార్యక్రమాలు మా యొక్క కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేయడం అనేది, దాని అధ్యక్షత కూడా గౌరవ మా జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ నారా లోకేష్ గారు దాన్ని అధ్యక్షత చేసి దిశానిర్దేశం చేయడం జరిగింది. కార్యకర్తలకు కానివ్వండి, నాయకులు కూడా కానివ్వండి, అది ఎక్కడి నుంచి మొదలాలంటే ఆ నాయకత్వం కానీ ప్రతి ఒక్క అంటే గ్రామం నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఆ యొక్క నాయకత్వ పటిమని బలపరచాలనే ఉద్దేశంతోనే రకరకాలుగా శిక్షణ ఇచ్చుకొని ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ ప్రభుత్వం చేసే విధానాలు కానివ్వండి, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు కానివ్వండి, ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఫలాలు కానివ్వండి, ప్రతి ప్రజానికానికి అందుతున్నాయా లేదా అని చెప్పే కార్యక్రమం కోసమే ప్రతి ఒక్క గ్రామంలో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ అనే కార్యక్రమాన్ని ఈరోజు మనం తీసుకురావడం జరుగుతూ ఉంది. దాంట్లో మా యొక్క నాయకులు నిమగ్నమై జరుగుతూ ఉన్నారు. మీరు అన్నారు ఇందాక ఎవరైతే
కానీ చేసింది చెప్పుకోలేకపోతున్నారు ఎందుకు అనేది కదా వచ్చింది.
అంటే మాకు ఒకటండి, సహజంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటుంది. వైసీపీ పార్టీకి సంబంధించింది ఏంటంటే ఆ యొక్క పార్టీకి సంబంధించింది సొంత పత్రిక ఉంది, సొంత ఛానల్ కూడా ఉంది. ఆ యొక్క తెలుగుదేశం పార్టీకి అంత అలాంటి అయితే ఏమీ లేదు. మాకు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనుకుని నమ్ముకున్నాం. మేము ప్రజలకి ఏం చేస్తున్నాం అనేది క్లియర్ కట్గా
మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సందర్భంలో చెప్తూ ఉంటారు కదా, ఏబిఎన్ అని చెప్పి, TV5 అని చెప్పి, అన్ని పశు పత్రికలు అని చెప్పి ఆయన విమర్శిస్తూ ఉంటారు.
ఆ యొక్క వ్యక్తి ఏ విధంగా రాజకీయాల్లోకి వచ్చాడని మీరు కూడా ఒకసారి పరిశీలించగలిగితే గనక జగన్మోహన్ రెడ్డి అనే చరిత్ర, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చరిత్ర ఎక్కడి నుంచి మొదలైంది అనేది ఒకసారి మనం పరిశీలిస్తే అతని యొక్క ట్రాక్ రికార్డు మొత్తం తీసుకుంటే ఏమైనా ఘనమైన చరిత్ర. జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి కూడా మేము గౌరవ ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా అనేక విధాలుగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు ఇంత సంపద ఎట్లా వచ్చినది, ఇన్ని విధాలుగా మీరు ఇన్ని కోట్లు పెట్టుకోవడం ఎలా పెట్టుకున్నారు, ఈ పత్రికలు ఎలా పెట్టుకున్నారు, ఈ యొక్క ఛానల్ ఎలా పెట్టుకున్నారు, ఈ అనేకమైన ఈ యొక్క పరిశ్రమలు ఏ విధంగా స్థాపించారు అనేది ఈ ప్రజానికానికి చెప్పమని చెప్పామని తెలుగుదేశం పార్టీకి చెప్పమని చెప్పలేదు కదా. కానీ ఏ రోజైనా సరే ఈ ప్రజాస్వామ్యం మీద గౌరవించి ప్రజాస్వామ్యంతో ప్రజల కోసమే కదా నువ్వు రాజకీయ పార్టీ పెట్టినావు. మరి ఆ ప్రజలకి ఏ రోజైనా సరే బాధ్యతగా ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే సమాధానం చెప్పడం జరిగిందా? సో అలాంటి వ్యక్తి ఎదుటి వ్యక్తి మీద బురద జల్లాలంటే ఏ విధంగా మాట్లాడతాడండి? అతను వచ్చిన తర్వాతనే కదండి రాజకీయాల్లోకి అతను వచ్చిన తర్వాత రాజకీయ పార్టీ పెట్టిన తర్వాతనే కదా కులాల వారీగా, మతాల వారీగా, వర్గాల వారీగా, వర్ణాల వారీగా విడదీసి ఆఖరికి రంగులను కూడా వాళ్ళు ఈ యొక్క పార్టీకి ఈ యొక్క రంగు, ఈ పార్టీకి ఈ రంగు అని చెప్పిన వ్యక్తి గౌరవ జగన్మోహన్ రెడ్డి కాదా? మరి గతంలో కూడా మనం చూసాం అనేక మంది పాలకులు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, గత పాలకులు అనేక మంది వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చి గౌరవంగా మాట్లాడిన సందర్భాలు, గౌరవంగా రాజకీయాలు చేసిన సందర్భాలు, గౌరవమైన వ్యక్తులు మనం చూసాం కదా.
అవును.
మరి ఇంత ప్రత్యక్షంగా రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కులాల వారీగా, అంటే ఒక రాష్ట్ర రాజధానిని కూడా ఆఖరికి రాజధానిని మనం కడతా ఉంటే ఆ రాజధానిని కూడా ఒక కులానికి అంటగట్టిన గనుడు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు పరిశీలించగలగాలి. అట్లాగే మీరు ఇందాక అన్నారు ఏబిఎన్ రాధాకృష్ణనో లేకపోతే ఇంకోలనో చెప్పేసి, ఏబిఎన్ రాధాకృష్ణ అంటే ఏబిఎన్ సంబంధించిన యాజమాన్యం ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీకి అని చెప్పి ఏ రోజు ఆ యాజమాన్యం చెప్పడం జరిగిందా?
ఇప్పుడు నేను
లేదా ఇంకొక ఛానల్ ఏదైనా చెప్పడం జరిగిందా? సుప్రసిద్ధమైన ఛానల్ ఏ రోజైనా చెప్పడం జరిగిందా? దానికోసమే ఆ యాజమాన్యం కూడా ఈ యొక్క నాయకుడి మీద పరువునష్ట దావం కూడా వేయడం జరిగింది కదా. అంటే వీరు మసి అంటే గుడ్డ కాల్చి మొహం మీద వేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఏం చేస్తావో నువ్వు చెప్పవు. ఎందుకంటే నీ మీద ఒక ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా ఎదురుదాడి చేయడమే నీ యొక్క సిద్ధాంతం కాబట్టి ఇలాగ దాడులు చేసుకోవడము, ఒక పత్రికకు ఒక రంగు పెట్టడం, ఒక పార్టీకి ఒక రంగు పెట్టుకొని రంగులు పిచ్చి కూడా చేసుకొని గత 5 సంవత్సరాల పాలనలో మీరు కూడా చూస్తే కనుక
సార్ ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు ఇట్లా విమర్శలకే, ఇప్పుడు వాళ్ళు విమర్శించారు, మీరు ప్రతి విమర్శ చేస్తారు, వాళ్ళు ఆరోపణ చేస్తారు, మీరు ప్రత్యారోపణ చేస్తారు, దీనికే టైం వేస్ట్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు లేదండి, ఇక్కడ కూడా మీకు ఒక మాట
నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను, తెలుగుదేశం పార్టీ నాయకులు తాము చేసింది చెప్పుకోలేకపోతున్నారు, వాళ్ళ విమర్శలకి వాళ్ళ కౌంటర్లు ఇవ్వటానికే పుణ్యకాలం కాస్త గడిచిపోతుందనేది.
దానికోసం ఇప్పుడు మనకు నిజం తెలిసే లోపు అబద్ధం పదవులు తిరిగి వచ్చేస్తుంది అంటారు దానికి. సో ఆ నిజాన్ని మేము తెలియజేయాలనే ఉద్దేశంతో మీరు విమర్శ చేస్తున్నప్పుడు మేము సవివరంగా ఈ ప్రజలకు మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు విమర్శిస్తే, మీరు నిజంగా మీరు విమర్శిస్తే మేము ప్రతి విమర్శ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్తా ఉన్నాడో దానికి మేము విధంగా విశదీకరిస్తా ఉన్నాం. మీరు చెప్తుంది అబద్ధం, ఆ అబద్ధం కోసం మేము సైలెంట్గా ఉన్నామంటే మేము నిజం చెప్పకపోతే కనుక అబద్ధం పదవులు మొత్తం దాటుకుని పోతే కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది కదా.
ఈ 5 సంవత్సరాలు దానికే పరిమితం అవుతున్నారేమో అని.
దానికోసం ఏంటండి, దానికోసమే ఈ రోజు దానికోసం మా
ఈ 5 సంవత్సరాల పాటు ఆయనకి కౌంటర్లు వేసుకుంటూ పోతుంటే ప్రతి గడపకి వెళ్ళి మేము ఇది చేశాం, ఈ 5 సంవత్సరాలు మేము ఈ పని చేయబోతున్నాం, ఇప్పుడు ఈ 2 ఏళ్ళు కావస్తుంది, 2 ఏళ్ళలో మేము ఇన్ని అమలు చేశాం, ఇన్ని సూపర్ సిక్స్లు ఇన్ని ఇచ్చాము, ఇంకా అదనంగా ఇవి ఇస్తున్నాం, ఇది చెప్పుకుంటే అరే ప్రభుత్వం బాగా పనిచేస్తుంది కదా.
తప్పకుండా మాకు ఆ బాధ్యత ఖచ్చితంగా ఉంది. ప్రభుత్వం ఏం చేస్తుందో అనేది మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కానివ్వండి, జనసేన కార్యకర్తల మీద కానీ, బీజేపీ కార్యకర్తల మీద ఖచ్చితంగా బాధ్యత ఉంది. ముఖ్యంగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా నా మీద బాధ్యత ఉంది కాబట్టి దాన్ని విశదీకరించే అవకాశం అయితే నా బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, ప్రజలకి మేము ఏవైతే వాగ్దానాలు ఇచ్చామో, ఎలా అంటే ఎన్నికలకు ముందు ఏవైతే వాగ్దానాలు ఇచ్చామో ఆ వాగ్దానాలు తూచా తప్పకుండా ఈ రోజు మేము అమలు చేస్తా ఉన్నాం. అది మేము ప్రజానికానికి తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఇంటి మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాయాలనే ఉద్దేశంతో, ప్రతి జెండా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి తెలుగు వాడికి మేము గడప గడపకి పోయేసి ప్రభుత్వం ఈ విధానంగా చేస్తా ఉంది. దానికి చక్కటి ఉదాహరణ మీకు తెలియజేస్తాను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని విధంగా ఈ రోజు మనం యొక్క ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానివ్వండి, ఈ రోజు ఏ ముఖ్యమంత్రి చేస్తున్నారండి? రాష్ట్రంలో ప్రతి 1వ తారీఖు రాగానే ముఖ్యమంత్రి వర్యులు మొత్తం వదులుకొని మారుమూల గ్రామాలకు పోయేసి ప్రతి నెల ఒక్కొక్క జిల్లాని ఎంచుకొని ఒక మారుమూల గ్రామం పోయి బడుగు బలహీన వర్గాల ఇంటికి స్వయంగా పోయిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎక్కడైనా ఉన్నారా? మీరు ఈ విషయం తెలియజేయగలరు.
ఆయన మాత్రమే తిరుగుతున్నాడు, ఆయన మాత్రమే కనిపిస్తుంది.
దానికోసమే మొన్న కేబినెట్ లో కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. ప్రతి మంత్రికి బాధ్యత ఉంది, ప్రతి ఇన్ఛార్జి మంత్రికి బాధ్యత ఉంది, ప్రతి శాసనసభ్యుడికి ఉంది, ప్రతి పార్లమెంట్ సభ్యుడికి ఉంది, ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడికి ఉంది. ఈ బాధ్యతను మీరు మీ దానికి మీరు నెరవేర్చాలి. ఎందుకు ఈ మాట అని చెప్పినారంటే సాక్షాత్ ముఖ్యమంత్రి వారి అంటే ఒక పెన్షన్ అనేది కార్యక్రమం నిష్పాక్షపాతకంగా ఎటువంటి అంటే అపద్రవాలు లేకుండా ఈ రోజు ఒక ముఖ్యమంత్రి వారు పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నారు. అంటే 1వ తారీఖు నుంచి ఎవరైతే వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, అంగవైకల్యం కానివ్వండి, వేరే వేరే పెన్షన్లు కానివ్వండి, స్వయంగా ఒక ముఖ్యమంత్రి వర్యులే స్వయంగా అందజేస్తా ఉంటే అక్కడ ఎటువంటి అవకతవకలు జరిగే కార్యక్రమం అయితే లేదు కదా. అలాగే మంత్రివర్యులు కూడా వెళ్తా ఉన్నారు. ఈ గతంలో మీరు పెన్షన్ చూసుకుంటే కనుక ఇంత పెంచుతానని చెప్పేసి ప్రతి సంవత్సరం ఇంతంత పెంచుకుని పోయిన వ్యక్తులు, మేము ఆ ఎలక్షన్లో మేము వాగ్దానం చేశాం, మేము అధికారంలోకి రాగానే మేము 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి గడప గడపకి పోయేసి కూటమి ప్రభుత్వం పెన్షన్ అందిస్తుందా లేదా? సో ఆ యొక్క కార్యక్రమమే కాకుండా స్త్రీమూర్తులకి ఫ్రీగా బస్సు కానివ్వండి, 3 సిలిండర్లు కానివ్వండి, అట్లాగే విద్యార్థులకి విద్యా దీవెన కానివ్వండి, ఎంత మంది ఇంట్లో ఎవరైతే తల్లికి వందనం అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు ఈ రోజు కూడా పోతా ఉంది. అట్లాగే ఈ రోజు రైతన్నకి మేము
రైతన్న మీకోసం.
రైతన్న మీకోసం కోసమని ఈ రోజు సాక్షాత్ ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు వెస్ట్ గోదావరిలో నల్లజర్లలో కూడా కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. అంటే రైతులకి పిఎం వికాస్ ద్వారా ఈ రోజు అంటే సుమారు 47 లక్షల మందికి 6,300 కోట్ల రూపాయలు వాళ్ళకి జమ చేయడం జరిగింది. అంటే ఇది రైతు ప్రభుత్వం. రైతు ఏడిస్తే దేశం మంచిది కాదు. గత పాలనలో రైతులు ఏ విధంగా ఏడిపించారో కూడా చూసాం. ఈ రోజు రైతు పండించిన ధాన్యాన్ని 24 గంటల్లోనే వారి అకౌంట్లో ఎటువంటి మధ్యవర్తులు లేకుండా కూడా వారి అకౌంట్లో నేరుగానే డబ్బు జమ అవుతుందంటే ఇది ఆ యొక్క ప్రభుత్వం యొక్క ఎంత కృతనిశ్చయంతో ఉందో అదే అంటాను.
ఇది కదా మీలాగా ప్రతి నాయకుడు కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలా.
ఇప్పుడు మీరు రైతులు తీసుకుంటే కనుక వారు పండించిన ధాన్యాన్ని 24 గంటల్లో వాళ్ళ యొక్క డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ అవుతా ఉంది. అట్లాగే బిందు సేద్యం ద్వారా వాళ్ళకి కాలువలు తవ్వి కాలువ పూడికలు తీసి నీరుని ప్రతి ఎకరానికి నీరు ఇవ్వడే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. సబ్సిడీ ద్వారా నాణ్యమైన విత్తనాలు ఈ రైతానికి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు 2024లో మాకు ఒక పెద్ద బాధ్యతనిచ్చారు. రైతు ఏడిస్తే దేశం ఏడుస్తున్నట్టే, రైతు బాధపడితే దేశం, రైతు బాగుంటే దేశం బాగుంటుందని నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ, గౌరవ నారా చంద్రబాబు. దానికోసమే రైతులు అన్ని విధాలా మేము ఆదుకుంటాం. వారిని మళ్ళీ సగౌరవంగా నిలబెట్టేంత వరకు కూడా ప్రభుత్వం నుంచి నిద్రపోదు, అలాగే గౌరవ నారా చంద్రబాబు నిద్రపోరు. అట్లాగే మహిళా మనులు కూడా వారి యొక్క స్వశక్తితో వాళ్ళ యొక్క ప్రతి, అందుకే ముఖ్యమంత్రి గారు ప్రతిసారి కూడా చెప్తా ఉంటారు, ఈ యొక్క ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక ఎంటర్ప్రీనర్ ఉన్న తయారు చేయాలనే ఉద్దేశంతో ప్రతి వ్యక్తిని కూడా మేము ఒక వాళ్ళ యొక్క స్థాయి స్థితులు పెట్టుకొని వాళ్ళ స్కిల్స్ని కూడా పెంచి స్కిల్ డెవలప్మెంట్ని కూడా మేము చేయడం జరుగుతూ ఉంది. అలాగే విద్యార్థులకు కూడా నాణ్యమైన విద్యను ఈరోజు జరుగుతూ ఉంది. ఈ రోజు మీరు తీసుకుంటే కనుక భారతదేశంలో కూడా ఎక్కడా లేనటువంటి విద్యా వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారి యొక్క సారథ్యంలో నడుస్తూ ఉంది. గత పాలకుల్లో కూడా చూసాం మనం. ఎందుకు గతం ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే గత పాలకుల్లో మీరు కూడా చూశారు, ఒక జర్నలిస్ట్గా ఉపాధ్యాయుల్ని కళ్ళు దుకాణాల దగ్గర, సారా అంగళ్ళ దగ్గర, వైన్ షాపుల దగ్గర ఎలా నిలబెట్టారో కూడా చూసారు. అంటే చదువు చెప్పే విద్యార్థులకి ఉపాధ్యాయుల్ని ఎంత గౌరవించాల్సింది పోయి ఆ యొక్క ఉపాధ్యాయుల్ని ఎంత అవమానకరమైన పరిస్థితుల్లో ఉంచారో గత పాలకులు. కానీ ఈనాటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని ఎంత విధంగా గౌరవిస్తుందో మీరు చూశారు. ఈ యొక్క ప్రభుత్వం రాగానే 16,000 మంది డిఎస్సి పూర్తి చేసి 16,000 మంది పైచీలకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం అంది కదా. కాబట్టి అట్లాగే ఈ రోజు మనకు చూస్తే కనుక విద్యార్థులు ఎంత నైపుణ్యం పెరిగిందనే దానికి మచ్చుతనకు ఒక మాట చెప్తాను, మీరు ఒక 2 నిమిషాలు టైం ఇవ్వాలి. మచ్చుతనకు చెప్తాను. మొన్న మాక్ అసెంబ్లీ జరిగింది, యావత్ ప్రపంచం చూసింది, భారతదేశంలో ప్రతి రాష్ట్రం కూడా చూసింది. అంటే 175 మంది శాసనసభ్యులు కూడా అంటే మాట్లాడలేని విధంగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఆ విధంగా అండ్ ఆ విధంగా వాళ్ళు మాక్ అసెంబ్లీని నిర్వహించి ఎటువంటి తడబాటు లేకుండా అంటే దేశం పట్ల కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, శాసనసభ యొక్క విధానాలు కానివ్వండి, శాసనసభలో చేసే చట్టాలు కానివ్వండి, సభా సాంప్రదాయాలు కానీ ఏ విధంగా వాళ్ళు ఆ విధంగా సమర్థించారో అంటే పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో చదువుకోండి. నేను ఎందుకు ప్రభుత్వ పాఠశాలని మీకు 2 సార్లు చెప్పడం జరుగుతుందంటే ప్రభుత్వ పాఠశాల అనగానే మనకు ఒక చిన్న చూపు అనేది ఉంది. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలకు కూడా మాకు సీట్లు పూర్తయిపోయాయని చెప్పి బోర్డులు పెట్టిన ఘనత మన ఆంధ్ర రాష్ట్రంలో ఉందంటే ఆ గౌరవం, ఆ కీర్తి, ఆ యొక్క పనితనం ఎవరిదో మీరు అర్థం చేసుకోవాలి. అది గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు చెప్తున్నారు. అంటే కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వం ఎంత విధంగా పనిచేస్తుందో, ప్రజల పట్ల ఎంత బాధ్యత ఉందనేది ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తూచా తప్పకుండా నెరవేరుస్తాము. 2027కి పోలవరం పూర్తవుతుంది, 2028కి అమరావతి పూర్తవుతుంది. అట్లాగే రాష్ట్రానికి రావాల్సిన కేంద్రం నుంచి నిధులు కూడా అన్ని విధాలుగా మనకు సహకరిస్తా ఉన్నాయి. నిన్న కాక మొన్న కూడా మనకి జాతీయ బ్యాంకులు 15 బ్యాంకులు మన అమరావతిలో కొలువై ఉన్నాయి. దానికి సంబంధించింది కూడా గౌరవ ఆర్థిక మంత్రి గారితో మనం కూడా వాటి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అట్లాగే ప్రైవేటు భాగస్వామ్యంతో PPA మనం P4 మోడల్తో మనం ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతా ఉంది. బయట దేశాల నుంచి అనేక విధాల పెద్ద పెద్ద కంపెనీలు కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. దానికి ఉదాహరణే విశాఖపట్నంలో గూగుల్ కానివ్వండి, రేపు రిలయన్స్ కానివ్వండి, అదానీ కానివ్వండి, సెఫీ కానివ్వండి, IT హబ్గా ఈ రోజు విశాఖపట్నాన్ని తయారు చేస్తుందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎంత కృతనిశ్చయంతో ఎంత పట్టుదలగా ఉన్నారో మీరు అర్థం చేసుకోవాలి. నారా లోకేష్ గారు శక్తి వంచన లేకుండా 24 గంటలు ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తారు. ఆ పనితనానికి నిదర్శనమే గూగుల్ కానివ్వండి, అదానీ కానివ్వండి, సెఫీ కానివ్వండి, ఇతరత టీసీఎస్ కంపెనీలు కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైన వందల కంపెనీలు ఈరోజు మనకు వస్తా ఉన్నాయి.
ఓకే ఓకే, పని జరుగుతుంది సార్, అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది. అసలు జరగట్లేదు ఏం జరగట్లేదు అంటే చెప్పుకోకపోవడం అనేది జరగట్లా.
కాబట్టి దానికోసం తప్పకుండా మీరు ఇచ్చిన ఈ యొక్క వాల్యుబుల్ని, ఈ యొక్క ఏదైతే మాకు సజెషన్ ఇచ్చారో దాన్ని మేము ఖచ్చితంగా తూచా తప్పకుండా ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా తీసుకుంటారు. అనునిత్యం ఈ రోజు మేము ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలకి చేరువయ్యేలాగా మా బాధ్యతగా మేము చేస్తాము. ఇకవైనా ఎటువైనా ఏదైనా ఉందంటే కనుక మీ ఆధ్వర్యంలో మాకు కూడా మాకు సలహాలు ఉన్న ఆ సలహాలు ఖచ్చితంగా తీసుకుంటాం. విమర్శల్ని తీసుకుంటాం, ప్రశంసల్ని తీసుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం కూడా అదే ఉంది. మీరు విమర్శించినా తీసుకుంటాం, ప్రశంసించినా కూడా తీసుకుంటాం. కాబట్టి ఇది ఒక తెలుగుదేశం పార్టీ బాధ్యతే కాకుండా కూటమి నుండి భాగస్వామ్యం ఉండే పార్టీలు ఏదైతే ఉన్నాయో, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, జనసేన కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానీ, మేము ముగ్గురు కలిసి ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకునే బాధ్యత మా భుజస్కంధాల మీద ఉంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాధ్యత మా భుజస్కంధాల మీద ఉంది. దుర్మార్గుల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోగలిగాం. మనం 2024లో ఒక దౌర్భాగ్యుడి నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోగలిగాం. ఇంకా మరింతగా భావితరాలను కాపాడాలనుకుంటే ఇంకా మరింతగా మీ ముగ్గురు ఒక త్రిమూర్తుల్లాగా పనిచేసి రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రాన్ని ప్రపంచ దిగ్గజాల్లో నిలబెట్టే కార్యక్రమంగా చేయాలంటే మేము అందరూ కలిసికట్టుగా మెలిసికట్టుగా పనిచేస్తాము, రాష్ట్రాల అభివృద్ధిలో నడుస్తాము. ప్రతి తెలుగువాడు కూడా సగర్వంగా కాలు ఎగరేసుకొని చెప్పి నేను ఆంధ్రుడా అనే విధంగా మేము ఆ పార్టీలు పనిచేస్తాం. మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
Thank you very much sir.
నమస్కారం.